అందరికీ నమస్తే అండి. రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం సినిమాకి రాష్ట్ర ప్రజల సొమ్ము ఏకంగా కోటి పద్నాలుగు లక్షల రూపాయలు రామ్ గోపాల్ వర్మకి దారాదత్తం చేసేసాడండి. దారాదత్తం అనే కంటే దోపిడీ అనొచ్చేమో. వచ్చిన వ్యూస్ ఎన్ని? రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఎంతో వచ్చినాయి అంట. వాటిని రెండు లక్షలు వచ్చినాయి అని చెప్పేసి అని తప్పుడు ఇన్వాయిస్లు సృష్టించేసి నాకు మొత్తం రెండు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు నాకు ఇవ్వాలని చెప్పేసి అని మనోడు అడిగితే మనోడికి ఏకంగా కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేసారు. ఇంకా మిగిలింది ఇవ్వాలని చెప్పేసి అని మనోడు మొన్న నేను కోర్టులో పిటిషన్ వేస్తాను అది ఇది అని చెప్పి మాట్లాడుకొచ్చాడు కదా, దానికి సంబంధించిన వార్త మాట ఇది. వర్మకు బిగ్ షాక్. వ్యూహం వెబ్ సిరీస్కు చెల్లింపులపై ఫైబర్ నెట్ లీగల్ నోటీసులు. మాజీ సీఎం జగన్కు అత్యంత సన్నిహితుడు సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు కూటమి ప్రభుత్వం గట్టి షాక్ ఇచ్చింది. ఎన్నికల ముందు జగన్కు వైసీపీకి ప్రయోజనం చేకూర్చేలా ఆయన తీసిన వ్యూహం వెబ్ సిరీస్కు నిబంధనలు ఒప్పందానికి విరుద్ధంగా ఒక కోటి పద్నాలుగు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల పది చెల్లించడాన్ని ఏపీ రాష్ట్ర ఫైబర్ నెట్ తీవ్రంగా పరిగణించింది. సినిమా ఎవరి కోసం తీసాడండి? జగన్మోహన్ రెడ్డి కోసం తీసాడు. వైసీపీకి భజన చేస్తూ జగన్మోహన్ రెడ్డిని హీరోగా చూపిస్తూ ఒక పక్క చంద్రబాబు నాయుడు గారిని అలాగే లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ రాజకీయ పరంగా రాజకీయ కోణాలతో తీసిన సినిమాకి రాష్ట్ర ప్రజల సొమ్ము ఏకంగా కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేసాడండి రామ్ గోపాల్ వర్మకి. మరి జగన్మోహన్ రెడ్డిని ఏసీ పిచ్చి కొట్టాలి. ఇప్పుడు నాకు భజన చేస్తే తీసిన సినిమా అయితే గీతే నేను ఇచ్చుకోవాలి డబ్బులు అంటే అయితే గీతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఇవ్వాలి, లేదంటే జగన్మోహన్ రెడ్డి సొంత సొమ్ము ఇవ్వాలి. అది కాకుండా ఏపీ ఫైబర్ నెట్ నుంచి చెల్లించేసారండి. మాట్లాడితే వీళ్ళ వాదన ఎలా ఉంటుందంటే, ఏపీ ఫైబర్ నెట్లోని సినిమాలు రిలీజ్ చేయలేదా, చేయకూడదా, ఆయన ఎవరు అడ్వకేట్ ఉన్నారు, ఈయనకి సంబంధించిన అడ్వకేట్, ఆయన పేరు ఏదో బాలానో ఏదో ఉంది. ఆయన నిన్న టీవీ ఫైవ్లో మాట్లాడుతూ అదే వాదన, అంటే ఏపీ ఫైబర్ నెట్లో సినిమాలు వేయలేదండి, వేయకూడదా అంటే, ఇంతకుముందు ఏ సినిమాలు రిలీజ్ చేయలేదండి అని మాట్లాడతారు. ఆయన అడ్డగోలు వాదన అంతా కూడా. నేను మూర్తి గారు ఎంత పని కట్టేసేయాలంటే అది పక్కన పెట్టేసేయండి. అసలు వ్యూహం సినిమా అనేది పూర్తిగా రాజకీయ పరంగా తీసిన సినిమా. ఆ విషయాన్ని రామ్ గోపాల్ వర్మే తన ట్విట్టర్ ఖాతాలో అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చాడు. ఇదే నేనేం న్యూట్రల్గా తీసింది కాదు, లేదంటే ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు దీనివల్ల అని చెప్పేసి రామ్ గోపాల్ గారు చెప్పలా, రామ్ గోపాల్ వర్మే చెప్పుకొచ్చాడు. ఈ సినిమా జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా తీసాను, జగన్మోహన్ రెడ్డి హీరోగా పోర్ట్రేట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని కించపరుస్తూ తీసాను అని చెప్పేసి. ఆ సినిమాకి ఏకంగా రెండు కోట్ల రూపాయలు చెల్లించేస్తానికి సిద్ధపడిపోయారండి. మరి దీన్ని దోపిడీ అనాలా వద్దా? పైగా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, ఏదో ఉపన్యాసాలు కాకపోతే సిగ్గు, కొంచెం కూడా సిగ్గు అనేది లేదండి జగన్మోహన్ రెడ్డికి.